ఈ రోజు వీడియోలో మనం UTI అంటే తెలుసుకుందాం. UTI అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ UTI అని కామన్ గా అంటుంటాం. నార్మల్ గా మన బాడీలో యూరినరీ సిస్టమ్ అనేది అంటే ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎలా అంటే యూరినరీ సిస్టమ్ వల్లనే మన బాడీలోని వేస్ట్ ప్రొడక్ట్స్ కానీ అలాగే ఎక్సెస్ వాటర్ ని అంతా ఫిల్టర్ చేసి యూరిన్ ద్వారా బయటకు పంపిస్తుంది. ఈ యూరినరీ సిస్టమ్ లో ఏదైనా ఇన్ఫెక్షన్ జరిగినట్టయితే, ఏదైనా బ్యాక్టీరియా వల్ల కానీ ఇన్ఫెక్షన్ జరిగినట్టయితే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా చూస్తుంటాం. ఇప్పుడు మనం యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే తెలుసుకుందాం. UTI అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది యూరినరీ సిస్టమ్ లో ఏ పార్ట్ నైనా అఫెక్ట్ చేయొచ్చు. లైక్ బ్లాడర్ కానీ, యూరేటర్ కానీ, యూరెత్రా, ఈ ఏ పార్ట్ అయినా కూడా ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల మనం UTI కండిషన్ అంటుంటాం. ఈ UTI కండిషన్ అనేది మెయిన్ గా బ్లాడర్ కానీ అలాగే యూరెత్రా కానీ మన ఇన్వాల్వ్ అవుతుంటుంది. అంటే చాలా మందిలో బ్లాడర్, యూరెత్రా యూరెత్రా ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ ఇన్ఫెక్షన్ అనేది బ్లాడర్ అఫెక్ట్ అయింది అనుకో, మనం ఆ కండిషన్ మనం సిస్టైటిస్ అంటాం. సిస్టైటిస్ అంటే ఇన్ఫెక్షన్ ఆఫ్ బ్లాడర్. బ్లాడర్ అంటే ఎక్కడైతే యూరిన్ స్టోర్ చేస్తుందో ఆ పార్ట్ మనం బ్లాడర్ అంటాం. ఆ పార్ట్ కి ఇన్ఫెక్షన్ రావడం మనం సిస్టైటిస్ అంటాం. అలాగే యూరెథ్రైటిస్. యూరెథ్రైటిస్ అంటే ఏ పార్ట్ నుంచి యూరిన్ బయటకు వస్తుందో ఆ పార్ట్ మనం యురెత్రా అంటాం. ఆ పార్ట్ యొక్క ఇన్ఫెక్షన్ యురెథ్రైటిస్ అంటుంటాం. నార్మల్ గా ఈ UTI కండిషన్ లో యురెత్రా, బ్లాడర్ ఎక్కువ ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే UTI ఇన్ఫెక్షన్ అనేది మెయిన్ గా బ్యాక్టీరియా కాజ్ వల్లనే వస్తుంది. Especially E. coli bacteria. ఈ ఈకోలై బ్యాక్టీరియా అనేది మన బాడీలో నార్మల్ గా ఉంటుంది. అంటే గట్లో నార్మల్ గా ఉంటుంది బ్యాక్టీరియా అనేది. ఒక్కోసారి ఈ బ్యాక్టీరియా అనేది గట్లో కాకుండా నార్మల్ గా యూరినరీ సిస్టమ్ లో ఇన్ఫెక్ట్ అయినప్పుడు UTI అనేది కామన్ గా చూస్తుంటాం. ఇదంతా UTI గురించి. ఇప్పుడు మనం స్టాటిస్టిక్స్ ఆఫ్ UTI అంటే తెలుసుకుందాం. స్టాటిస్టిక్స్ ఆఫ్ UTI అంటే UTI ఎవరిలో వస్తుంది, అలాగే ఎంత శాతం వస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా UTI అనేది ఆల్ ఏజ్ గ్రూప్స్ అఫెక్ట్ అవుతుంది. ఆల్ ఏజ్ గ్రూప్స్ అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరిలో UTI అనేది కామన్ గా చూస్తుంటాం. నార్మల్ గా కొంతమందిలో UTI అనేది రికరెంట్ గా అంటే మళ్ళీ మళ్ళీ తరచుగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకు వల్ల వస్తుందంటే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి వాళ్ళు కామన్ గా మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. అలాగే UTI ఇన్ఫెక్షన్ అనేది మోస్ట్ గా ఆడవాళ్ళు ఎక్కువ చూస్తుంటాం. ఈ UTI ఎక్కువ ఆడవాళ్ళలోనే ఎందుకు చూస్తుంటామంటే ఆడవాళ్ళలో యురెత్రా అనేది షార్ట్ గా ఉంటుంది. షార్ట్ గా యురెత్రా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ట్రావెల్ అవుతుంది. అంటే అవుట్ సైడ్ నుంచి బ్లాడర్ కి ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఆడవాళ్ళు ఎక్కువ కామన్ గా వస్తుంటాయి. అలాగే నార్మల్ గా ఆడవాళ్ళలో యాభై నుంచి అరవై శాతం మంది ఆడవాళ్ళలో ఈ ఒక కనీసం లైఫ్ లో ఒకసారైనా UTI ఇన్ఫెక్షన్ అనేది అఫెక్ట్ అవుతూ ఉంటారు. అలాగే ఫోర్ మెంబర్స్ UTI ఇన్ఫెక్షన్ ఆడవాళ్ళని మనం కన్సిడర్ చేస్తే ఆ నలుగురిలో కనీసం ఒక్కరికైనా కూడా ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తుంది. అంటే ఫస్ట్ ఇన్ఫెక్షన్ సిక్స్ మంత్స్ లోపల మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది వాళ్ళకి కాజ్ అవుతుంటుంది. ఎందుకంటే వాళ్ళు రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది కామన్ గా మెయింటైన్ చేస్తుంటారు. ప్రాపర్ హైజీనిక్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా వస్తుంటుంది. అంటే రికరెన్స్ అనేది UTI ఇన్ఫెక్షన్ చాలా వరకు పాసిబిలిటీ ఉంది. అలాగే UTI ఆడవాళ్ళలోనే వస్తుందా మగవాళ్ళ రాదా అంటే మగవాళ్ళలో కూడా వస్తుంది. కానీ అది యూజువల్ గా అబౌవ్ ఫిఫ్టీ ఇయర్ అంటే యాభై ఏళ్ళ తరబడి వాళ్ళలోనే మాత్రమే UTI అనేది కామన్ గా చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళలో ప్రోస్టేట్ ఎన్లార్జ్ అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ఎఫెక్ట్ అవుతారు. అలాగే UTI అనేది సెకండ్ మోస్ట్ కామన్ ఇన్ఫెక్షన్. అంటే ఫస్ట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్, దాని తర్వాత UTI ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా చూస్తుంది. ఇదంతా UTI గురించి statistics. Now coming to what you get from Fidicus homeopathy. మీరు కనుక UTI తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ మీద డిపెండ్ అవుతుంది. అంటే ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూజ్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూజ్ చేసే మెడిసిన్స్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది. అంటే ట్రీట్మెంట్ ఆప్షన్ లేటెస్ట్ టెక్నాలజీ, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల అంటే బెటర్ రిజల్ట్స్ మనం ఇవ్వగలుగుతాం పేషెంట్ కి. అలాగే Fidicus homeopathy drug device procedures ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక UTI తో బాధపడుతున్నట్టయితే మీరు ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం అయితే మేము మీకు చెప్పి మీరు లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము డోర్ డెలివరీ చేస్తాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days లో మీకు డెలివరీ చేస్తాం. లేదు మీరు ఇండియా అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ ని యూజ్ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా website number W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి ఎంక్వైరీ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ ని యూజ్ చేసి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? చాలా Homeopati హాస్పిటల్స్ ఉన్నాయి కదా, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third one is personal care. Fidicus హోమియోపతిలో UTI కి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేసి అలాగే ప్రోగ్నోసిస్ అంటే ఎలా ఉంటుంది, ఎలా అవుతుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం, ప్రాపర్ అంటే కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది. అలాగే మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తూ అలాగే హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక UTI తో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. UTI కి సంబంధించి Fidicus Homeopathy the best option.
Fidicus Homeopathy.